హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నామండి. ఈ vlog వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లో పుట్టింట్లో హాలిడేస్కి ఆంధ్ర వెళ్ళాం కదా, అక్కడ mother's day ముందు రోజు వెళ్ళాము. mother's day రోజు సెలబ్రేట్ చేసుకున్నాము. అది మార్నింగ్. ఈవినింగ్ వచ్చేసి మా వదినకి అందరు పిల్లలు కలిసి ఒక గిఫ్ట్ ఇచ్చారు, కలిపి ఇప్పించామన్నమాట. మా వదిన కోసం వెయిటింగ్ చేస్తున్నారు. మా వదిన వచ్చేసింది చూడండి. అందరు కలిసి హ్యాపీ mother's day అని చెప్పేసి ఒక గిఫ్ట్ ఇచ్చారు. అది ఇవ్వడం మర్చిపోయారనమాట. కొద్దిసేపు అటు ఇటు ఎవరి చేతిలో ఉందో అర్థం కాక ఎత్తుక్కుంటూ ఉన్నారు. తర్వాత వచ్చేసి అందరు కలిసి హ్యాపీ mother's day చెప్పేసి ఇచ్చారు. ఓపెన్ చేసి చూస్తారు చూడండి, అది ఏంటో మీరు గెస్ చేయండి. ఎందుకులేండి గెస్ చేసేది, ఒక నిమిషంలో కనిపించేసిద్ది కదా. అదిగోండి, అందరు కలిసి హ్యాపీ mother's day అని చెప్పేసి చెప్పారు, ఇచ్చారు. తను ఓపెన్ చేసి చూసిన తర్వాత చాలా ఎగ్జైట్ అయింది. అది తనకి బాగుందో బాగాలేదో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే తనకి చాలా బాగా సెట్ అయింది అనుకుంటున్నాను. అందమైన అమ్మాయికి అందమైన దండ అనుకున్నాను. చాలా చక్కగా సెట్ అయింది తనకి. చూడండి ఎంత ఎగ్జైట్గా ఓపెన్ చేస్తుందో. ఫస్ట్ చూడంగానే కొంచెం హెవీ అనిపించిందంట, తర్వాత వేసుకుంటే మాత్రం చాలా బాగుంది. మా అందరికీ నచ్చింది. మీకు కూడా నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటివి గిఫ్ట్లు ఇచ్చినప్పుడు కొంచెం మనకి మెమరీగా ఉండిపోతుంది. మా వీడియోస్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ వాల్యుబుల్ టైంని కొంచెం కేటాయించి మా కోసం మా వీడియోస్ చూడండి. అవి కొంచెం హెవీ అయ్యాయండి కమ్మల్ని కూడా మళ్ళీ వాటిని వేరే దండలుగా క్రియేట్ చేయించారు. చాలా బాగా వచ్చాయి అవి కూడా. నేను వీలైతే ఇంకొక వీడియోలో మీకు పెడతాను వాటిని ఎలా చేయించారనేది. కమ్మలు కొంచెం పెద్దగా ఉన్నాయనేసి తను పెట్టుకోలేననేది. దండ మాత్రం చాలా బాగుంది వేసుకున్నప్పుడు. చూసేసేయండి ఎలాగుందో. నచ్చితే మాత్రం కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా వదినకి బాగుందో లేదో చెప్పండి. అందమైన అమ్మాయికి అందమైన gift. Thank you for watching.